అర్హులందరికీ ఆరు పథకాలు అందుతాయి. గత ప్రభుత్వం మాదిరిగా బెదిరింపులు ఉండవని, వాటికి కాలం చెల్లిపోయిందని, కాంగ్రెస్ ప్రభుత్వంలో ఎలాంటి భేదాభిప్రాయాలు లేకుండా లబ్ధిదారులందరికీ పథకాలు అందేలా చూడాలన్నారు ఎమ్మెల్యే మట్టా రాగమయి దయానంద్. ఖమ్మం జిల్లా సత్తుపల్లి పట్టణంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టిన ప్రజాపాలనా కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే రాగమయి మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన ఆరు గ్యారంటీలు వంద రోజుల్లో పూర్తి చేసే విధంగా అడుగులు వేస్తున్నామన్నారు. ఇప్పటికే రెండు గ్యారంటీలు అమలు చేశామని తెలిపారు. ఒక్క అప్లికేషన్తో ఆరు గ్యారంటీలు అమలవుతాయని పేర్కొన్నారు. గత ప్రభుత్వంలో మాదిరిగా భేదభావం, పక్షపాతం లేకుండా వ్యవహరించాలని, కాంగ్రెస్ ప్రభుత్వంలో లబ్ధిదారులందరికీ మేలు జరిగేలా చూసే బాధ్యత అధికారులదే అని అన్నారు. కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి మట్టా రాగమయి దయానంద్ పాలాభిషేకం చేశారు.
మనము మొట్టమొదటిగా రేవంత్ రెడ్డి గారు మన సోనియా గాంధీ గారు ఇచ్చిన ఆరు గ్యారెంటీల అమలు అమలు వంద రోజుల్లో చే చేస్తామని మాట ఇచ్చి ఉన్నారు. అదేవిధంగా ప్రభుత్వం ఏర్పడిన రెండు రోజుల్లోనే రెండు గ్యారెంటీలకి మనం శ్రీకారం చుట్టడం జరిగింది. అది మనకి మహాలక్ష్మి పథకం కింద ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం, ఇది ఎంతో హర్షణీయము. అందుకని మనం రేవంత్ రెడ్డి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకున్నాము. ఆరోగ్యశ్రీ పథకం కూడా పది లక్షలకు పెంచడం జరిగింది. దీనివల్ల అంతే కీళ్ళు మార్పిడి ఆపరేషన్, మోకాళ్ళు ఇప్పుడు చాలా మందికి మోకాళ్ళు దెబ్బతిని ఇంతకుముందు ఆరోగ్యశ్రీలో రాక అన్ని లక్షలుంది. అలాగే అరుదైన ఇంకా ఎక్కువ ఖర్చు అయిన ఆపరేషన్లన్నీ కూడా ఆరోగ్యశ్రీ కింద అవుతాయి. దానివల్ల ఎంతో మంది పేదలకి మనం ప్రాణహాని నుంచి కాపాడుకోవచ్చు. అందుకోసం కూడా రేవంత్ రెడ్డి గారికి, సోనియా గాంధీ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుందాం. అలాగే అలాగే మన ప్రభుత్వం ఏర్పడి ఇరవై రోజుల లోపలే మిగతా ఆరు గ్యారెంటీల అమలు కోసం మనం అన్ని కలిపి ఒక అప్లికేషన్ ఫామ్లోనే మనీ ఒక్కొక్క పథకానికి ఒక్కొక్క అప్లికేషన్ పెట్టుకొని అధికారుల చుట్టూ తిరిగే అవసరం లేకుండా మనం అధికారులే మన ముందుకు వచ్చి మన వినతులు స్వీకరించి మనకి ఏమేమి అవసరమో అవన్నీ కూడా మనం అప్లికేషన్ ఒక్క అప్లికేషన్ తోటి ఫిలప్ చేసి సక్రమంగా అక్కడ అందించి, అలాగే ఈ ఒక్క ఐదు పథకాలే కాకుండా ఇంకా మనకి ఏమన్నా అప్లికేషన్స్ కావాలి.